ఇందిరా గాంధీ గారి సొంత బాడీగార్డ్సే తనని అతి దారుణంగా చంపేశారు. సుమారు ముప్పై బుల్లెట్స్ ఆమె శరీరంలోకి కాల్చారు. దీనికి కారణం ఆపరేషన్ బ్లూ స్టార్. ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ నెలలో ఇండియన్ గవర్నమెంట్ నిర్వహించిన ఒక ఆర్మీ ఆపరేషన్. బింద్రన్ వాలే ఈయన ఒక సిక్ మతానికి చెందిన వ్యక్తి. ఈయన కొన్ని ఇల్లీగల్ ఆయుధాలతో పంజాబ్ లోని అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ లోపల ఉండి హిందువులను చంపడం, ఆవు తలలు నరికి హిందూ టెంపుల్స్ లో వేయడం మరియు సిక్కులకు ఖలిస్తాన్ అనే పేరుతో ప్రత్యేక దేశం కావాలని హిందువులను తన మనుషులతో అతి దారుణంగా చంపేవాడు. దాని వలన పంజాబ్ లోని ఉగ్రవాదం, హింస పెరిగింది. అందుకే అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో ఇండియన్ ఆర్మీని ఈ గోల్డెన్ టెంపుల్ దగ్గరికి పంపించింది. బృందన్ వాలే తన అనుచరులతో కాల్పులు జరిపాడు. ఇండియన్ ఆర్మీ టెంపుల్ లోపల దాక్కున్న బృందన్ వాలేతో పాటు మరో నాలుగు వందల మంది తీవ్రవాదులను కాల్చి చంపింది. ఈ కాల్పుల్లో ఎనభై మూడు మంది సైనికులు, మరొక తొంభై మంది సాధారణ భక్తులు చనిపోయారు. సిక్కులకు పవిత్ర స్థలం లాంటి ఈ గోల్డెన్ టెంపుల్లో రక్తపాతం మరియు సిక్కు కమ్యూనిటీలో నాలుగు వందల మంది చనిపోవటం ఇవన్నీ ఇందిరాగాంధీ వల్లనే జరిగిందని ఇందిరాగాంధీ గారి బాడీగార్డుగా పనిచేస్తున్న ఈ ఇద్దరు అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మార్నింగ్ తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు ఇందిరాగాంధీ గారిని గన్స్ తో కాల్చి చంపేశారు. ఇది గమనించిన ఇతర సిబ్బంది ఈ ఇద్దరిపై కాల్పులు జరిపారు. ఒకడు స్పాట్ లోనే చనిపోయాడు, ఇంకొకడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తీహార్ జైల్లో ఉరితీశారు. ఇందిరాగాంధీ గారి మరణంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you tomorrow. Thank you for watching.